అందరికీ నమస్కారం. ఇప్పుడున్న అన్ని ఆఫీసులు ఒక్క ఆఫీస్ అని కాదు, ప్రభుత్వలో పనిచేసే అధికారులు ప్రజలకు పని చేయడం లేదు సార్. ఎవరైనా మాకు ఈ పని ఉంది, ఇది చూడండి అని ఏదైనా అర్జీ తీసుకపోతే ఓపిక చేసుకొని అవును ఇది చూసి మనం ఏదైనా చెప్దాం, లేదా మన పై అధికారిని కలిసింది చేపించాము, మాకు కలెక్టర్ గారు చెప్తేనో, ఆర్డీఓ చెప్తేనో, ఎంఆర్ఓ చెప్తేనో, మున్సిపల్ కమిషనర్ పైన ఉన్న అధికారులు చెప్తేనో అనడం లేదు సార్ ఈ ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వమే, ప్రజలకు చేయాలని. కానీ రాజకీయ నాయకుల పేర్లు చెప్తున్నారు. ఏమని? ఆ నాయకుడు అడ్డుపడినాడు, ఈ నాయకుడు అడ్డుపడినాడు. వాళ్ళు అడ్డుపడుతుంటేనే కదా ఇప్పుడు ఇదంతా అవినీతి జరుగుతుండేది. ప్రభుత్వ భూములు కబ్జాలు గురవుతుండేది మీరు సహకరిస్తేనే కదా. ఒక్కసారి చెప్పండి, ఇది కాదు అని, ఇది చేస్తే రేపు భవిష్యత్తులో ఇబ్బంది పడుతుంది అని ఎందుకు అవకాశం ఇస్తున్నారు? ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ గారు చెప్పండి, అది ప్రభుత్వ భూమి, మేము ఇవ్వడానికి లేదు అని. మీరు చేయబట్టే కదా జరుగుతుంది. ఆర్డీఓ గారు ఆర్డీఓ ఆఫీస్లో చెప్పండి, పేదలకు పని చేయండి. రాజకీయ నాయకులకు ఎంతసేపు కూర్చోబెట్టుకుంటే ఏమొస్తుంది? వారికి అన్ని పనులు అవుతాయి, ప్రజలకు చేయండి. ఇంకా మున్సిపల్ మన కౌన్సిలర్ కమిషనర్ గారు కానీ, ఇంకా కౌన్సిలర్లు అంటే ఎట్లా అందుబాటులో లేరు, వాళ్ళకు వార్డుల సమస్య పట్టవు, వాళ్ళకి కావాల్సిందంట అది ఇది చెప్తారు, చీకట్లో కలిసేది ఇంక అన్నీ అని అదే చెప్తున్నారు. అది వాళ్ళు వ్యక్తిగతం, వాళ్ళు అలా కలవాలని అనుకుంటారు, కలిసినాక అదో విధంగా వేరే విధంగా చెప్పుకుంటారు. అది వాళ్ళకి రాజకీయ నాయకులు పక్కన పెట్టి పులివెందుల్లో ఉన్న మున్సిపల్ కమిషనర్ హైకోర్టు ఇచ్చిన పద్ధతులు కూడా పాటించలేదంటే ఆయనకి ఇంకా చెప్పండి, ఇంకెంత భయపెట్టినారు రాజకీయ నాయకులు. ఆయన పేరు ఆయనే చెప్పాలా రేపు. ముందేమో ఒక విధంగా, కనీసం నిన్న సోమవారం అని అర్జీ తీసుకపోతే చూసే ఓపిక కూడా లేదు ఆయనకు.
అమరావతికి ఏం పని లేదు, హైకోర్టుకి ఏం పని లేదు, ఈయనకు పని ఉంది ఆయన కింద మాట్లాడుతున్నాడు సార్. ఆయన చూడకుండానే లేదు మీరు పోండి, మాకు రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి. ఏం రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి సార్? రాజకీయ నాయకులు ఒక్కటే కాదు మీకు జీతం ఇస్తారు, ప్రజలు కూడా ఇస్తున్నారు. మీరు ఎట్టు పరిస్థితుల్లో టౌన్ ప్లానింగ్ ఆయన కూడా చెప్తున్నాం. ఆ రోజు అడ్డం కట్టినప్పుడు తెలీదా మీకు రాజకీయ నాయకులు అడ్డుపడతారని? ఎవరు మెప్పు కోసం మీరు రోడ్డుకు అడ్డం కట్టించినారు? మీదే అది స్థలం. మీరు ఈరోజు చేస్తారు, రేపు పోతారు. మట్టిలో కలిసేంత వరకు ఉండాల్సింది మేము ఇక్కడ, మీకేముంది? ఈరోజు చేస్తారు, మీకు వచ్చినది తీసుకుంటారు, శాలరీ తీసుకొని ఇంటికి వచ్చి ముట్టే పోతారు. రోడ్డు కడ్డం కట్టించంటే కొద్దిగానే ఉండాలా? ఆ రోజు చేసింది మీరే, ఈరోజు చేయాల్సింది మీరే. చేసేంతవరకు మిమ్మల్ని వదలము, వదలము, వదలము. జై తెలుగుదేశమే, మేము తెలుగుదేశమే.